ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రాల గని ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఈ విలువైన గని సౌత్ ఆఫ్రికాలోనో, రష్యాలోనో, చైనాలోనో, ఆఖరికి మన ఇండియాలోనూ ఉంటుందని గెస్ చేస్తున్నారా? అలా అయితే ఈ వీడియో మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే ఈ దేశం గురించి మనలో చాలా మందికి తెలియదు. ఈ దేశంలో ఒక వజ్రాల గనే కాదు, చాలా ప్రత్యేకతలను కలిగి ఉంది. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఇది ఆఫ్రికా ఖండంలో ఒక చిన్న దేశం. కానీ ఆ దేశం ఈ ఒక్క గని వలన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించింది. ఆ దేశమే బోట్స్వానా. బోట్స్వానాలో ఉన్న ఈ వజ్రాల గని పేరు జ్వానెంగ్ గని. దీనిని ప్రపంచంలోనే అత్యంత ధనిక వజ్రాల గని అని పిలుస్తారు. ఈ గనిలో తవ్వే వజ్రాలు దాదాపు $25 బిలియన్ పైగా విలువ ఉంటుంది. అంటే మన కరెన్సీలో ఇది లక్షల కోట్ల రూపాయలకు సమానం. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ఈ గని భూగర్భంలో ఒక అగ్నిపర్వతం కూలిపోవడం వల్ల ఏర్పడింది. అగ్నిపర్వతం విస్ఫోటనం తర్వాత ఏర్పడిన ఖనిజాల లోపల ఈ విలువైన వజ్రాలు దాగి ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే బోట్స్వానా దేశం గురించి మనలో చాలా మందికి పెద్దగా తెలియదు. ఇది ఆఫ్రికాలోని చిన్న దేశం. కానీ ఈ ఒక్క జ్వానెంగ్ వజ్రాల గని వలన ఈ దేశం ప్రపంచంలో అతిపెద్ద వజ్రాల ఎగుమతిదారుల్లో ఒకటి అయింది. ఇది ఒకప్పుడు పేద దేశం. కానీ వజ్రాల వలన నేడు ఆఫ్రికాలో అత్యంత అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటిగా నిలిచింది. ఇక్కడ గమనించవలసిన ఇంకొక విషయం ఏమిటంటే ఈ గనిలో తవ్వబడే వజ్రాలు కేవలం ఆభరణాలకే కాదు, వైద్య పరికరాలు, అత్యాధునిక యంత్రాలు తయారీలో కూడా ఉపయోగిస్తారు. అంటే ఇది కేవలం అందం కోసమే కాదు, మనిషి ప్రగతికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ప్రతి విజయానికి సవాళ్లు ఉంటాయి. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక మందగమనం కారణంగా వజ్రాల డిమాండ్ తగ్గింది. దీంతో జ్వానెంగ్ గనిలో ఉత్పత్తిని కొంత తగ్గించాల్సి వచ్చింది. అదే కాదు, భూగర్భంలోకి మరింత లోతుగా తవ్వాల్సి రావడంతో ఖర్చులు కూడా పెరిగాయి. అందుకే ఈ గనిని భూగర్భ గనిగా మార్చే ప్రణాళికలు జరుగుతున్నాయి. దీనికి దాదాపుగా $25 బిలియన్ ఖర్చు అవుతుందని అంచనా. ఇవన్నీ వింటుంటే మనకు ఖచ్చితంగా భారతదేశం గుర్తొస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు గోల్కొండ వజ్రాలు ప్రపంచ ప్రసిద్ధి పొందాయి. కోహినూర్, హోప్ డైమండ్ లాంటి రత్నాలు మన నేల నుంచి పుట్టినవే. కానీ ఇప్పుడు వజ్రాల మార్కెట్లో ఆధిపత్యం బోట్స్వానా, రష్యా, కెనడా లాంటి దేశాలకు వెళ్ళిపోయింది. అయినా గోల్కొండ వజ్రాల చరిత్ర వేరే స్థాయిలో ఉంటుంది. ఒకప్పుడు రాజులు, చక్రవర్తులు మన వజ్రాలను తమ శక్తి సంపదలకు చిహ్నంగా వాడుకున్నారు. కానీ ఇప్పుడు బోట్స్వానాలోని ఈ జ్వానెంగ్ గని అదే స్థాయిలో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. ఒకప్పుడు పేదరికంలో ఉన్న చిన్న దేశం ఒక గని వలన ప్రపంచంలో పేరు పొందింది. బోట్స్వానా ఉదాహరణ చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకే ప్రకృతి మనకు ఏ రత్నాన్ని ఎక్కడి నుంచి ఇస్తుందో చెప్పడం అసాధ్యం. మరి మీరేమంటారు? మన గోల్కొండ వజ్రాల గౌరవం తిరిగి రావాలని అనిపిస్తుందా? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Please support me. Next వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.